Formula E race కేసులో సుప్రీంకోర్టుకు వెళ్లింది రాష్ట్ర ప్రభుత్వం. సుప్రీంకోర్టులో కేవియట్ పిటిషన్ వేసింది సర్కార్. ఫార్ములా కేసుపై కేటీఆర్ సుప్రీంకు వెళ్తారనే ప్రచారంతో ముందే పిటిషన్ వేసింది ప్రభుత్వం. కేటీఆర్ సుప్రీంకు వెళ్తే తమ వాదన కూడా వినాలని కేవియట్ పిటిషన్లో కోరింది సర్కార్. ఫార్ములా ఈ రేస్ కేసులో సుప్రీంకోర్టుకు వెళ్లింది రాష్ట్ర ప్రభుత్వం. సుప్రీంకోర్టులో కేవియట్ పిటిషన్ వేసింది సర్కార్. ఫార్ములా కేసుపై కేటీఆర్ సుప్రీంకు వెళ్తారనే ప్రచారంతో ముందే పిటిషన్ వేసింది ప్రభుత్వం. కేటీఆర్ సుప్రీంకు వెళ్తే తమ వాదన కూడా వినాలని కేవియట్ పిటిషన్లో కోరింది సర్కార్. ఫార్ములా ఈ రేస్ కేసులో సుప్రీంకోర్టుకు వెళ్లింది రాష్ట్ర ప్రభుత్వం. సుప్రీంకోర్టులో కేవియట్ పిటిషన్ వేసింది సర్కార్. ఫార్ములా కేసుపై కేటీఆర్ సుప్రీంకు వెళ్తారనే ప్రచారంతో ముందే పిటిషన్ వేసింది ప్రభుత్వం. కేటీఆర్ సుప్రీంకు వెళ్తే తమ వాదన కూడా వినాలని కేవియట్ పిటిషన్లో కోరింది సర్కార్. ఫార్ములా ఈ రేస్ కేసులో సుప్రీంకోర్టుకు వెళ్లింది రాష్ట్ర ప్రభుత్వం. సుప్రీంకోర్టులో కేవియట్ పిటిషన్ వేసింది సర్కార్. ఫార్ములా కేసుపై కేటీఆర్ సుప్రీంకు వెళ్తారనే ప్రచారంతో ముందే పిటిషన్ వేసింది ప్రభుత్వం. కేటీఆర్ సుప్రీంకు వెళ్తే తమ వాదన కూడా వినాలని కేవియట్ పిటిషన్లో కోరింది సర్కార్. ఫార్ములా ఈ రేస్ కేసులో సుప్రీంకోర్టుకు వెళ్లింది రాష్ట్ర ప్రభుత్వం. సుప్రీంకోర్టులో కేవియట్ పిటిషన్ వేసింది సర్కార్. ఫార్ములా కేసుపై కేటీఆర్ సుప్రీంకు వెళ్తారనే ప్రచారంతో ముందే పిటిషన్ వేసింది ప్రభుత్వం. కేటీఆర్ సుప్రీంకు వెళ్తే తమ వాదన కూడా వినాలని కేవియట్ పిటిషన్లో కోరింది సర్కార్. ఫార్ములా ఈ రేస్ కేసులో సుప్రీంకోర్టుకు వెళ్లింది రాష్ట్ర ప్రభుత్వం. సుప్రీంకోర్టులో కేవియట్ పిటిషన్ వేసింది సర్కార్. ఫార్ములా కేసుపై కేటీఆర్ సుప్రీంకు వెళ్తారనే ప్రచారంతో ముందే పిటిషన్ వేసింది ప్రభుత్వం. కేటీఆర్ సుప్రీంకు వెళ్తే తమ వాదన కూడా వినాలని కేవియట్ పిటిషన్లో కోరింది సర్కార్. ఇక దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఢిల్లీ నుంచి మదార్ అందిస్తారు. మదార్, రాష్ట్ర సర్కార్ పిటిషన్ డీటెయిల్స్ ఏంటి?
స్రవంతి, ఇది కీలక పరిణామంగానే చూడాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో కేవియట్ పిటిషన్ను దాఖలు చేసింది. సాధారణంగా కేవియట్ పిటిషన్ అనేది ఎవరైనా ఈ కేసులకు సంబంధించి పర్సన్స్ సుప్రీంకోర్టును ఆశ్రయించినటువంటి సందర్భంలో వాటికి సంబంధించినటువంటి సమాచారాన్ని తమకు ముందస్తుగా ఆశ్రయించినటువంటి సందర్భంలో ముందు వారికి తెలపాలంటూ కూడా ఈ కేవియట్ పిటిషన్ అనేది కూడా వేస్తూ ఉంటారు. వారి వాదనలు విన్న వినడంతో పాటు ఇటు ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాదనను కూడా పరిగణలోకి తీసుకోవాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతానికైతే కేవియట్ పిటిషన్ దాఖలు చేసింది. అయితే హైకోర్టులో కేటీఆర్కి సంబంధించి ఫార్ములా ఈ ఈ కేసుకు సంబంధించి చుక్కెదురు కావడంతో తను సుప్రీంకోర్టును ఆశ్రయిస్తారు. హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసేటువంటి అవకాశం ఉంది. ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత దానిపైన నిర్ణయం తీసుకుంటారంటూ కూడా ఇప్పటికే బీఆర్ఎస్ సంబంధించినటువంటి నాయకులు చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం కొంత ముందస్తుగానే ఈ కేవియట్ పిటిషన్ అనేది దాఖలు చేసింది. ఒకవేళ కేటీఆర్ కనుక సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే, హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించినట్లయితే దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడంతో పాటు తన వాదనను కూడా వినా పరిగణలోకి తీసుకోవాలి. తమ వాదనను కూడా విన్న తర్వాత కేటీఆర్ దాఖలు చేసేటువంటి పిటిషన్ పైన నిర్ణయం తీసుకోవాలంటూ కూడా ఈ కేవియట్ పిటిషన్ అనేది కూడా దాఖలు చేసింది. చాలా ఇష్యూస్ అయితే నడుస్తూ ఉన్నాయి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏసీబీ కేటీఆర్కి సంబంధించి ఆయన్ని విచారణకు పిలవడము ఇవన్నీ కూడా నడిచాయి. ఫార్ములా ఈ కేసుకు సంబంధించి ఏదైతే దాఖలైన ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలంటూ కూడా కేటీఆర్ క్వాష్ పిటిషన్ దాఖలు చేయడము, దానిపైన సుదీర్ఘంగా వాదనలు విన్న తర్వాత ముప్పై ఒకటో తారీఖున వాదనలు ముగిశాయి. ఈరోజు సుప్రీం హైకోర్టులో కేటీఆర్కు చుక్కెదురైంది. లా రూల్ ఆఫ్ లా అందరికీ వర్తిస్తుంది. ఏసీబీ వాదనలతోటి హైకోర్టు ఏకీభవిస్తూ కేటీఆర్ దాఖలు చేసినటువంటి క్యాష్ క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టేసినటువంటి నేపథ్యంలో ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి అంశాలను పరిశీలించిన తర్వాత సుప్రీంకోర్టును ఆశ్రయించేందుకు కేటీఆర్ లీగల్ టీం అయితే ప్రయత్నాలు చేస్తుంది. దానికి సంబంధించినటువంటి ఆర్డర్ కాపీ చేరిన తర్వాత సుప్రీంకోర్టు కూడా ఆశ్రయించేటువంటి అవకాశం ఉంది. సుప్రీంకోర్టులో హైకోర్టు తీర్పును సవాల్ చేయడం, అలాగే క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేసేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేవియట్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. దాంతో కేటీఆర్ ఒకవేళ సుప్రీంకోర్టును ఆశ్రయించినట్లయితే రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం అనేది కూడా ఇవ్వాల్సి ఉంటుంది. వారి వాదనలు విన్న తర్వాత కేటీఆర్కు సంబంధించినటువంటి పిటిషన్ల పైన వాదనలు అనేది కూడా వినాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ కేవియట్ పిటిషన్ అయితే దాఖలు చేసింది. అయితే కేటీఆర్ ఎప్పుడు సుప్రీంకోర్టు ఆశ్రయిస్తారనే దానిపైన రా ఆశ్రయించిన తర్వాత మాత్రమే దీనికి సంబంధించినటువంటి సమాచారం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. శ్రవంతి.